vaakbalam ప్రేక్షకులకి నమస్కారం. రేపే అంటే 17వ తేదీ సెప్టెంబరు 2024 మంగళవారం అనంత పద్మనాభ వ్రతం. ఈ వ్రతాన్ని కొంతమందికి ఆనవాయితీగా చేసుకుంటూ ఉంటారు, కానీ కొంతమందికి ఉండదు. అయినప్పటికీ కూడా విశ్వం విష్ణుం వషట్కార భూతభవ్య భవత్ప్రభు అని నారాయణమూర్తి చెప్పినట్టుగా సమస్తమైనటువంటి భూతముల యందు సమస్తమైనటువంటి దేవతాస్వరూపము కూడా నేనే అని చెప్పేసినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క అవతారాన్ని ఆదిశేషువుగా, అలాగే అనంత పద్మనాభుడి, అనంత సర్పం మీద పడుకున్నటువంటి పద్మనాభుడిగా అనంత పద్మనాభ వ్రతము అంటారు. ఇది భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున చేస్తాం. అది రేపు కాబట్టి కనీసం ఆ వ్రతం ఆనమాయి లేకపోయినప్పటికీ కూడా, చేసుకోలేకపోయినప్పటికీ కూడా విష్ణు సంబంధమైనటువంటి సూక్తాన్ని పారాయణ చేయడం కానీ, విష్ణు సహస్ర పారాయణ చేయడం కానీ, అథవా కనీసం విష్ణు అష్టోత్తర పారాయణ చేసినప్పటికీ కూడా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. కాబట్టి నారాయణమూర్తి యొక్క, ఆదిశేషుని యొక్క, పద్మనాభుని యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం రేపు విష్ణు సహస్రం పారాయణ చేద్దాం. నమస్కారం.